ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika channel తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ నమస్సుమాంజలు. పూజలలో అంగములైనటువంటి ఆచమనాన్ని గురించి ఇంతకుముందు ఒక వీడియోలో ఆచమనం ఎలా చేయాలి, ఆచమనం ఎన్ని రకాలు, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం. పూజలలో మరొక అంగమైనటువంటి ప్రాణాయామాన్ని గురించి ఈ భాగంలో తెలుసుకుందాం. అసలు ప్రాణాయామం అంటే ఏమిటి, ప్రాణాయామం ఎందుకు చేయాలి, ప్రాణాయామం వల్ల ఉపయోగాలు ఏమిటి మొదలైన విషయాలు ధర్మశాస్త్రాలలో చెప్పబడినటువంటి వాటిల్ని తెలుసుకుందాం. ప్రాణాయామము, ప్రాణ ఆయామ రెండు పదాలు. ప్రాణం అంటే తెలుసు, ప్రాణశక్తిని, ఆయామము అంటే నియమించుట. కాబట్టి ప్రాణశక్తిని నియమించటాన్ని ప్రాణాయామము అని అంటారు. అంటే ప్రాణాన్ని వదలుట నిలుపుటయే ప్రాణాయామం. పతంజలి యోగ సూత్రాలు సమాధి పాదంలో 34వ సూత్రం అదే చెప్తుంది. ప్రత్యర్థన విధారణాభ్యాం వా ప్రాణస్య. ప్రాణాన్ని అంటే శ్వాసను విడవటం నిలపటం ద్వారా కూడా మనస్సుకి ప్రసన్నత కలుగుతుంది అని పతంజలి యోగ సూత్రం తెలియజేస్తుంది. ఈ ప్రాణాయామాన్ని గురించి పతంజలి యోగ సూత్రాల మీద స్వామి వివేకానంద ఇలా చెప్తారు. ప్రాణం అనే పదాన్ని గమనించండి. ప్రాణం అంటే శ్వాస అనుకోవద్దు. విశ్వంలోని శక్తే ప్రాణం. చరాచర ప్రపంచమంతా ప్రాణస్వరూపమై ఉంది. సాముదాయికంగా విశ్వంలోని శక్తినంతటినీ కలిపి ప్రాణమంటారు. ప్రాణమంటే శ్వాస కాదు అన్న విషయం మీరు ముందుగా గ్రహించాలి. శ్వాసకు చలనాన్ని కలిగిస్తూ శ్వాసకు మూలమైన శక్తియే ప్రాణము. ఇంద్రియాలను సూచించడానికి ప్రాణ శబ్దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇంద్రియాలను ప్రాణాలు అంటారు, మనస్సును ప్రాణమంటారు. కాబట్టి ప్రాణమంటే శక్తి అని మనం గ్రహించాలి అంటారు స్వామి వివేకానంద. ప్రాణము, మనస్సు, వీర్యము అను ఈ మూడు ఒకే వస్తువులని శాస్త్రములు తెలుపుతున్నాయి. ఈ మూడింటిలో ఒకదానిని వశపరుచుకుంటే మిగిలినవి రెండూ కూడా వాటంతట అవే వశమైపోతాయి. ప్రాణశక్తిని వశపరుచుకున్న వానికి మనస్సు వశమవుతుంది, వీర్యము స్థిరమవుతుంది. మనస్సు స్థిరమవటం చేత ఆధ్యాత్మిక లాభం కలుగుతుంది, భగవంతుని సాన్నిధ్యము లభిస్తుంది. వీర్యము స్థిరమగుట చేత లౌకికంగా పారలౌకికంగా ఎంతో లాభం చేకూరుతుంది. అంతేకాక నిత్యము ప్రాణాయామం చేసేవారు అగ్నివలే తేజస్సుతో ప్రకాశిస్తారు. ప్రాణాయామై స్త్రిభిః పూతస్త క్షణాజ్వలతే అగ్నివత్ అని ప్రయోగ పారిజాతం అనేటువంటి ధర్మశాస్త్ర గ్రంథంలో చెప్పబడింది. ప్రాణాయామం సిద్ధించిన వ్యక్తి వందలాది సంవత్సరముల ఆయువును పొంది హాయిగా జీవిస్తాడు. వైజ్ఞానిక దృష్ట్యా కూడా ప్రాణాయామం ఎంతో ముఖ్యమైంది. మన ఊపిరితిత్తులలో కొన్ని కోట్ల కొలది సూక్ష్మరంధ్రాలు ఉంటాయి. వీటి ద్వారా రక్తమంతటికి రక్త ప్రసారం జరుగుతూ ఉంటుంది. ప్రాణాయామం చేయటం వలన వాయువు చక్కగా లోపలికి వెళ్తుంది. అది మిక్కిలి వేగంగా ఊపిరితిత్తుల్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా ఈ సూక్ష్మరంధ్రములలో నిలిచినటువంటి మలిన పదార్థాలు తొలగిపోతాయి. అప్పుడు రక్తము మరింత చక్కగా శుభ్రమై గుండె ద్వారా శరీరమంతటికి సంచరిస్తుంది. కాబట్టి తమ వాస్తవికమైనటువంటి ఉన్నతి యందు కాంక్ష కలిగిన వాళ్ళు తప్పకుండా శ్రద్ధాశక్తులతో ప్రాణాయామాన్ని అభ్యసించాలి. శ్వాస, ప్రాణం, మనస్సు ఈ మూడు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. ఇటీవల శాస్త్రీయంగా ప్రాణాయామం గురించి పరిశోధనలు కూడా చేశారు. దీనివల్ల శరీరంలో సూక్ష్మాతి సూక్ష్మమైన నాడులకు కూడా ప్రాణవాయువు యొక్క ప్రభావం అందుతుందని, నాడుల శుద్ధి, ఆరోగ్య వృద్ధి, మానసిక శక్తి యొక్క పెంపుదల, శారీరకమైన ఆరోగ్యం కలుగుతాయని నిరూపించబడింది. ప్రాణాయామం వల్ల మనస్సు, ఇంద్రియాలు స్వాధీనమవుతాయి. బలము, పురుషార్థము వర్ధిల్లి సూక్ష్మము కఠినము అయిన విషయాలు కూడా త్వరలో గ్రహించటానికి వీలవుతుంది. దీనివలన శారీరక శక్తి పెరుగుతుంది, జితేంద్రియుడవుతాడు. సమస్త శాస్త్రములను స్వల్పకాలంలోనే నేర్చి మరువకుండునట్లు చేస్తుంది ప్రాణాయామం.
ప్రాణాయామాన్ని స్త్రీలు కూడా చేయవచ్చు అంటారు శ్రీ దయానంద సరస్వతి స్వామివారు. అనుభవజ్ఞులైన వారు ఒక సూక్ష్మమైన రహస్యం చెబుతారు. మనం ఏదైనా పని చేస్తూ ఉంటే కుడి ముక్కు నుంచి ఎక్కువగా శ్వాస వస్తూ పోతూ ఉంటుంది. ఏమీ కర్మ చేయనప్పుడు ఎడమ ముక్కు నుంచి గాలి వస్తూ పోతూ ఉంటుంది. కానీ ధ్యానంలో నిష్ఠ పెరిగి ధ్యానంలో మనస్సు లీనం కావాలంటే కుడి ముక్కు నుండి ఎడమ ముక్కు నుండి సమంగా గాలి రావాలి. అదే ధ్యాన సిద్ధికి ప్రాణాయామం చేసే సహాయం. కనుకనే ప్రాణాయామాన్ని ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులకు ముందుగా చేయవలసిన సాధన అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ధ్యానం అనేది ఒక స్టేట్ ఆఫ్ మైండ్ అని ధ్యాన సిద్ధులు చెబుతారు. ఆ స్థితిలో కుడి ఎడమ ముక్కు పుట్టుమల నుండి సమానంగా చాలా మెల్లగా శ్వాస లోనికి వెలుపలకు పోతూ వస్తూ ఉంటుంది. సాధారణంగా నిమిషానికి 10 లేక 12 సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూ ఉంటాయి. ధ్యాన సిద్ధి కలిగితే మనస్సు నిశ్చలంగా నిలిస్తేను నిమిషానికి 4 సార్లు కానీ ఇంకా తక్కువగా కానీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉంటాయని అనుభవజ్ఞులు చెబుతారు, నిరూపించారు కూడా. మనం శ్వాస తీసుకునే వేగాన్ని బట్టి ఆయుస్సు నిర్ణీతమవుతుంది కూడా. కుక్కలు నోరు తెరిచి బాగా వేగంగా శ్వాసిస్తూ ఉంటాయి కనుక వాటి ఆయుస్సు 14 ఏళ్లను మించదు. తాబేళ్లు, మొసళ్ళు అతి నెమ్మదిగా శ్వాసిస్తూ ఉంటాయి కనుక ఎక్కువ కాలం బతుకుతాయి. తాబేళ్లు నిమిషానికి 4 సార్లు మాత్రమే ఊపిరిని పీలుస్తూ దాదాపు 300 ఏళ్లు జీవిస్తాయి. మొసళ్ళు దాదాపుగా 100 ఏళ్ల పై చిలుకే బతుకుతాయి. అందుచేతనే ఊపిరి వేగాన్ని అదుపులో పెడితే ఆయుస్సును పెంచే అవకాశం ఉంటుందన్నమాట. ఊపిరి వేగాన్ని ప్రాణాయామం ద్వారా అదుపులో పెట్టవచ్చు. ఆరోగ్యం కోసమే కాకుండా ఆధ్యాత్మిక సాధనలో కూడా ప్రాణాయామం ఉపయోగపడుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. సంధ్యావందనంలో సైతం ప్రాణాయామం ఉంది. కానీ చాలామంది సంధ్యావందనంలో, పూజలలో ప్రాణాయామం అనగానే లాంఛనప్రాయంగా మాత్రమే ముక్కు వద్ద చేయి పెట్టుకుంటారు. మంత్రం లేకుండా చేసే ప్రాణాయామం కేవలం ఆరోగ్య సంబంధమైనది. మంత్రంతో చేసే ప్రాణాయామ ప్రయోజనాలలో ఆరోగ్యము, ఆధ్యాత్మిక ప్రగతి కూడా ఉంది. ప్రాణాయామంలో 3 విభాగాలు ఉంటాయి. పూరకము, కుంభకము, రేచకము అని అంటారు వాటిల్ని. గాలిని పీల్చటం పూరకం. పీల్చిన గాలిని లోపల బంధించి ఉంచటం అంటే బయటికి రాకుండా కొంతసేపు లోపలనే ఉంచటం కుంభకము. తర్వాత గాలిని విడవటం రేచకము. దేవతార్చనం, జపం, హోమం, స్వాధ్యాయం, శ్రాద్ధకర్మ, స్నానం, దానం, ధ్యానములందు 3 సార్లు ప్రాణాయామం చేయాలని వాధూల స్మృతి చెబుతోంది. ముఖ్యమైన గమనిక, మీరు ప్రాణాయామం చేసేటప్పుడు పూరకము, రేచకము అంటే గాలిని పీల్చటం, గాలిని వదలటం మాత్రమే చేయండి. కుంభకము చేయవద్దు. అది అనుభవజ్ఞులైన పెద్దల వద్ద నేర్చుకుని వారి సమక్షంలోనే కుంభకం చేయాలి. పుస్తకాలలో చదివి వీడియోల్లో చూసి కుంభకాన్ని గనక చేస్తే అది అనర్థాలకు దారితీస్తుంది. ఒక్కొక్కసారి అనారోగ్యములను కూడా కలుగ చేస్తుంది. కనుక తప్పకుండా కుంభకాన్ని అనుభవజ్ఞులైన పెద్దల వద్ద నేర్చుకుని కొన్నాళ్ళు దాన్ని సాధన చేసి అప్పుడు మాత్రమే కుంభకాన్ని చేయండి. మిగిలిన సమయాలలో పూరకము, రేచకమును మాత్రమే ప్రాణాయామంలో చేయండి. అంటే గాలిని పీల్చటం, వదలటం మాత్రమే చేయండి. దాని వలన ఎలాంటి సమస్యలు, ప్రమాదములు ఉండవు. ప్రాణాయామం 2 విధములుగా ఉంటుంది. అది అగర్భ ప్రాణాయామం, సగర్భ ప్రాణాయామం. మంత్రం ఏమీ లేకుండా పూరకము, కుంభకము, రేచకములను చేయటం అగర్భ ప్రాణాయామం. మంత్రముతో పూరకము, కుంభకము, రేచకము చేయటం సగర్భ ప్రాణాయామము. గాలిని పీల్చటం పూరకము, పీల్చిన గాలిని స్తంభింపజేయటం కుంభకము, గాలిని మెల్లగా విడచటం రేచకము. ఇప్పుడు ఈ ప్రాణాయామాన్ని ఎలా చేయాలో చూద్దాం. పద్మాసనములో కానీ సిద్ధాసనములో కానీ కూర్చోవాలి. సిద్ధాసనం అంటే బాసిపెట్టి వేసుకొని కూర్చోవటం అంటారు చూడండి, దాన్ని సిద్ధాసనం అంటారు. అంటే స్వేచ్ఛగా ఫ్రీగా కూర్చోగలగాలి. ఆ విధంగా కూర్చుని కుడిముక్కును బొటన వ్రేలుతో మూయాలి. ముఖ్యంగా ప్రాణాయామం చేసేటప్పుడు బొటన వేలు, ఉంగరపు వేలు, చిటికెన వేళ్లను మాత్రమే ఉపయోగించాలి. మధ్య వేలు, చూపుడు వేళ్ళని ప్రాణాయామంలో ఎట్టి పరిస్థితులలోనూ ఉపయోగించకూడదు. కుడి ముక్కును బొటన వేలుతో మూయాలి. ఎడమ ముక్కుతో చాలా నెమ్మదిగా గాలిని పీల్చాలి. తర్వాత ఉంగరపు చిటికెన వేళ్లతో ఎడమ ముక్కును మూయాలి. శ్రమ లేకుండా ఆపగలిగినంతసేపు గాలిని లోపల ఆపాలి. తర్వాత బొటన వ్రేలు తీసి కుడి ముక్కుతో చాలా నెమ్మదిగా గాలిని విడవాలి. తర్వాత ఎడమ ముక్కును చిటికెన వేలు, ఉంగరపు వేలుతో మూసి ఉంచి కుడి ముక్కుతో గాలిని పీల్చి పైన చెప్పిన విధముగా కుంభకము చేసి తర్వాత ఎడమ ముక్కుతో పైన చెప్పిన విధంగా గాలిని విడవాలి. అంటే గాలిని పీల్చిన తర్వాత బొటన వేలుతో కుడి ముక్కును కూడా మూసి ఉంచి కుంభకం చేయాలి. తర్వాత ఎడమ ముక్కుని మూసి ఉంచినటువంటి చిటికెన వేలు, చూపుడు వేళ్లను తొలగించి ఆ ఎడమ ముక్కుతో గాలిని విడవాలి. ఇదంతా ఒక ప్రాణాయామం అవుతుంది. అగర్భ ప్రాణాయామంలో పూరకము, కుంభకము, రేచకము చేసేటప్పుడు సంఖ్యలను లెక్కించుకుంటూ చేస్తారు. ఉదాహరణకి 4 సెకండ్లు ఎడమ ముక్కుతో మెల్లగా గాలిని పీల్చటం, 16 సెకండ్ల పాటు గాలిని నిశ్చలంగా స్తంభింపచేయటం, 8 సెకండ్లలో కుడి ముక్కుతో మెల్లగా గాలిని వదలటం. ఇదే విధంగా ఎడమ ముక్కుని మూసి కుడి ముక్కుతో 4 సెకండ్లు గాలిని పీల్చటం, రెండు ముక్కులను మూసి 16 సెకండ్లు గాలిని నిశ్చలంగా స్తంభింపచేయటం, ఎడమ ముక్కు ద్వారా 8 సెకండ్లలో మెల్లగా గాలిని వదలటం. ఇదంతా ఒక ప్రాణాయామం. ఇదే విధానంగా ఓంకారంతో కానీ సప్తవ్యాహృతులు, గాయత్రి శిరస్సుతో కూడిన ప్రాణాయామం చేయటం కానీ సగర్భ ప్రాణాయామము అంటారు. ఓంకారంతో అంటే కొన్ని సెకండ్లు ఓం జపిస్తూ గాలిని పీల్చటం, కొన్ని సెకండ్ల పాటు గాలిని స్తంభింపచేయటం, మళ్ళీ కొన్ని సెకండ్లు గాలిని విడవటం, ఇది ఓంకారంతో చేస్తారు. సన్యాసులు ఎక్కువగా ఓంకారంతో ప్రాణాయామం చేస్తారు. ఇంకొక విధానం ఇందా చెప్పినట్లుగా సప్తవ్యాహృతులు, గాయత్రి మంత్రము, గాయత్రి శిరస్సు, వీటితో ప్రాణాయామం చేయటం. ఏమిటి సప్తవ్యాహృతులు? 7 వ్యాహృతులు. ఏమిటంటే అవి ఓం భూః, ఓం భువః, ఓగుం సువః, ఓం మహః, ఓం జనః, ఓం తపః, ఓగుం సత్యం. ఇవి సప్తవ్యాహృతులు అంటారు. గాయత్రి తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది గాయత్రి. గాయత్రి శిరస్సు ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ప్రాణాయామం చేసేటప్పుడు ఈ మొత్తాన్ని కలిపి చదవాలి. ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇది ఎలా చేయాలంటే కుడి ముక్కుని బొటనవేలుతో మూసి ఈ మంత్రం అంతా చదువుతూ ఎడమ ముక్కుతో గాలిని పీల్చాలి. ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం. ఈ మంత్రం పూర్తయ్యేంత వరకు గాలిని పీల్చాలి. తర్వాత చిటికెన వేలు ఉంగరపు వేలుతో ఎడమ ముక్కుని కూడా మూసి ఉంచి మళ్ళీ ఈ మంత్రాన్ని పూర్తిగా చదువుతూ కుంభకం చేయాలి. ఎడమ ముక్కు మీద చిటికెన వేలు ఉంగరపు వేలు అలాగే అటుపెట్టి కుడి ముక్కు మీద బొటన వేలును తీసివేసి కుడి ముక్కు ద్వారా ఈ మొత్తం మంత్రాన్ని చదువుతూ గాలిని విడవాలి. ఇప్పుడు అదే మాదిరి ఎడమ ముక్కుని చిటికెన వేలు ఉంగరపు వేలుతో మూసి ఉంచి ఈ పూర్తి మంత్రాన్ని చదువుతూ కుడి ముక్కుతో గాలిని పీల్చాలి. బొటన వేలుతో కుడి ముక్కును కూడా మూసి ఉంచి ఈ మొత్తం మంత్రం చదువుతూ కుంభకం చేయాలి. తర్వాత ఎడమ ముక్కు పైన ఉన్నటువంటి చిటికెన వేలు ఉంగరపు వేలును తొలగించి ఎడమ ముక్కు ద్వారా ఈ పూర్తి మంత్రాన్ని చదువుతూ గాలిని విడిచిపెట్టాలి. ఈ మొత్తం విధానం అంతా ఒక ప్రాణాయామం అవుతుంది. వీడియోలను చూస్తూ పుస్తకాలు చదువుతూ ప్రాణాయామం చేసేవారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు అనుభవజ్ఞులైన పెద్దల దగ్గర నేర్చుకొనిదే కుంభకమును మాత్రం చేయకండి. పూరకము రేచకము చేయండి, దానివల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి మీరు పూజలు చేసేటప్పుడు ప్రాణాయామం చేయమనంగానే ఆ మొత్తం సప్తవ్యాహృతులు, గాయత్రి మంత్రం, గాయత్రి శిరస్సుతో కూడిన మొత్తం మంత్రాన్ని చదువుతూ పూరకం గాలిని పీల్చటం, అలాగే ఆ మొత్తం మంత్రాన్ని చదువుతూ రేచకం గాలిని వదలటం, ఇది చేస్తే అది ప్రాణాయామం అవుతుంది. అలా కొన్నాళ్ళు సాధన చేసిన తరువాత అప్పుడు కుంభకాన్ని కూడా చేయవచ్చు. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం ధ్యాన యోగంలో యోగాభ్యాసము చేయువానికి గల యోగ సాధనములకు ఆసనము, ఆహారము, విహారము మొదలైనటువంటి నియమములు చెప్పబడినాయి. అపరోక్షానుభూతి అనే ప్రకరణ గ్రంథంలో శ్రీ ఆదిశంకర భగవత్పాదుల వారు ఈ ప్రాణాయామాన్ని ఆధ్యాత్మిక పరంగా వివరించారు. చిత్తాది సర్వభావేషు బ్రహ్మత్వేనైవ భావనాత్ నిరోధ సర్వవృత్తీనాం ప్రాణాయామ స ఉచ్యతే. చిత్తము మొదలుగా గల సమస్త భావాలను బ్రహ్మస్వరూపంగానే భావించటం వల్ల సమస్త వృత్తులు నిరోధింపబడతాయి. అదే ప్రాణాయామం అంటే. ప్రపంచాన్నే కాకుండా మన మానసిక ప్రవృత్తులు అన్నింటినీ కూడా బ్రహ్మస్వరూపంగానే భావించాలి. అంటే సమస్త భావాలను బ్రహ్మలో లీనం చేయాలి. ఆ విధంగా చిత్తవృత్తులన్నీ ఆత్మలీనం కావటమే ప్రాణాయామం అనిపించుకుంటుంది. నిషేధనం ప్రపంచస్య రేచకాఖ్య సమీరణ బ్రహ్మైవాస్మీతి యా వృత్తి పూరకో వాయురీరిత. ఈ ప్రపంచాన్ని నిషేధించటం, త్రోసివేయటమే రేచకమనే ప్రాణాయామం. నేనే బ్రహ్మను అనే భావమే పూరకమనే ప్రాణాయామంగా చెప్పబడింది. తతః తద్వృత్తి నైశ్చల్యం కుంభకః ప్రాణ సంయమః అయంచాపి ప్రబుద్ధానాం అజ్ఞానం ఘ్రాణపీడనం. ఇక పరబ్రహ్మస్వరూపంలో నిశ్చలంగా ఉండటమే కుంభకం అనే ప్రాణాయామం. జ్ఞానవంతులైన వారి పద్ధతి ఇదే. మానసిక నిగ్రహం ద్వారా చేసే ప్రాణాయామమే సరి అయినది. దీనిని బట్టి మనోనిగ్రహానికి ఎంత ప్రాధాన్యతనిచ్చారో తెలుస్తోంది. ప్రాణాయామం చేయటం వలన ఫలితము స్మృతులలో ఈ విధంగా చెప్పబడింది. మనుస్మృతిలో దహ్యంతే ధ్యాయమానానాం ధాతూనాం హి యథా మలాః తథేంద్రియాణాం దహ్యంతే దోషాః ప్రాణస్య నిగ్రహాత్. ఏ విధంగా అగ్నిలో కాల్చి కరిగించినందున లోహములలోని మలినములు పోతాయో అదే విధముగా ప్రాణవాయువును నిగ్రహించినందువలన మనస్సు మొదలగు ఇంద్రియముల దోషములు భస్మమైపోతాయి. అత్రి స్మృతి ప్రయోగ పారిజాతాల్లో కూడా ఇదే విషయం ఈ విధంగా చెప్పబడింది. యథా పర్వత ధాతూనాం దోషాన్ హరతి పావకః ఏవం అంతర్గతం పాపం ప్రాణాయామేన దహ్యతే. పర్వతముల ఎందలి ధాతువుల మలినాలు అగ్నితో కాల్చబడినట్లుగా ప్రాణాయామం వలన మానవుని ఆంతరిక పాపములు దహింపబడతాయి. బోధాయన ధర్మసూత్రాలలో ప్రాణాయామము యొక్క ఫలితం ఈ విధంగా చెప్పబడింది. ప్రాణాయామములను మాటిమాటికి చేయుచున్నచో అది ఉత్తమ తపస్సు అవుతుంది. ప్రాణాయామమందు ప్రాణవాయువును నిరోధించటం వలన శరీరమందు వాయువు ఉత్పత్తి అవుతుంది. ఆ వాయువు అగ్నిని కలిగిస్తుంది. ఆ అగ్ని వల్ల జలము పుడుతుంది. ఈ మూడిటి వల్ల అంత శరీరమంతయు పవిత్రమగుతున్నది అని బోధాయన ధర్మసూత్రంలో చెప్పబడింది. యోగ దర్శనంలో ఈ విధంగా చెప్పబడింది. యోగాంగాననుష్ఠానాత్ అశుద్ధి క్షయే జ్ఞానదీప్తి అవివేక ఖ్యాతే. ప్రాణాయామము చేయు వ్యక్తికి ప్రతి క్షణము ఉత్తరోత్తర కాలమున అశుద్ధి క్షయము మరియు జ్ఞాన ప్రకాశము కలుగుతూ ఉంటుంది. అంటే యోగాంగములను అనుష్ఠిస్తే చిత్తమాలిన్యం తొలగి వివేక ఖ్యాతి కలుగుతుంది. ఇవి ప్రాణాయామమునకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయములు. ప్రాణాయామం చేసే విధానాన్ని చక్కగా పరిశీలించి నేర్చుకుని ప్రతిరోజు ప్రాణాయామం చేయటం శరీర ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ప్రగతికి కూడా దోహదం చేస్తుంది. పూజలు చేసే సమయంలో కూడా శాస్త్రోక్తంగా ప్రాణాయామం చేసిన వాళ్ళు అవుతారు. కనుక తప్పకుండా సాధన చేయండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.